கொஞ்சுனவா ஏமாக்க పోయ్ నేను కమలహాసన్ హాస్ ఫ్యాన్ని ఓ నీలో ఈ యాంగిల్ కూడా ఉందంట్రా శాస్త్రంలో మాత్రమే ఆయన సిద్ధహస్తుడని ప్రజలు భావిస్తున్న సమయంలో ఆత్మరక్షణ కళ ఎందు ప్రధాన

నా చేయబడుకో పడుకోండి నువ్వు నేను పడుకుంటాను ఇట్లా పట్టుకుంటా చెప్పుకున్నాడా పడుకోండి అంతే ఇట్లా

<laughs> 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 नहीं तू जाबल <laughs> ना फास्ट <बोट्टो। laughs> नहीं तो आलसी नहीं ना कम ही तू ना बोल तो पार के दे मज़ा मन है ना नहीं ना नहीं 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 � आसा ना डेम बक्स डेम चले ना मैं नहीं चाहिए ऐसा ले न काका वाला नहीं कोचे आ रे नहीं ना काका हम ना नहीं ना फ्रेंड इट्स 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 रेडी పెద్ద మాట అన్నాడు సార్ ఆడు ఇదెంటర్ అయితే అరే నీ అబ్బా అరేనా నిప్పు నీ అబ్బా జరే ఆయన ఎవరికైనా చూపించండి రా వదిలేయకండ్రా బాబాను అలాగా செப் பண்ற கருத்தான் మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవ్వరా బాబు నా జీవితానికి ఏదన్నా అసంతృప్తి ఉందంటే అది లేకుండా ఎత్తుకోరా సరే